చెత్త పన్నుపై ఏపీ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. చెత్త పన్నుకు సంబంధించి గతంలో ఏదైతే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళనలు చెలరేగినటువంటి పరిస్థితి, అన్ని రాజకీయ పార్టీలతో పాటు ప్రజా సంఘాలు, ప్రజలంతా కూడా ఈ చెత్త పన్నును వెంటనే నిలిపివేయాలంటూ కూడా ఏదైతే ఆందోళనలు చేపట్టినప్పటికీ కూడా గత ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం దీనిపైన తీసుకున్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి తాజాగా ఏదైతే గత ఎన్నికల సమయంలో ఎన్డీఏ కూటమికి సంబంధించి ఒక హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఏదైతే ప్రజలకు ఇబ్బందికరంగా ఉన్నటువంటి చెత్త పన్నును తమ అధికారంలోకి వస్తే డెఫినెట్గా కూడా రద్దు చేస్తామనేటటువంటి ఒక ప్రకటన చేసిన పరిస్థితి. ఈ మేరకు వంద రోజుల పరిపాలనలో భాగంగా ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం తాజాగా ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ విషయాన్ని స్పష్టంగా ఏదైతే ప్రకటన చేయడం జరిగింది. ప్రస్తుతం చూస్తే కనుక రాబోయేటటువంటి ఒక క్యాబినెట్లో కూడా ఈ యొక్క చెత్త పన్ను రద్దుకు సంబంధించినటువంటి అంశాన్ని పెట్టి క్యాబినెట్ తీర్మానం చేస్తామనేటటువంటి ప్రకటన కూడా చేయడం జరిగింది. దీనికి సంబంధించి ప్రస్తుతం ఏదైతే గతంలో అసలు మున్సిపాలిటీలకు సంబంధించి చూసుకుంటే కనుక మున్సిపాలిటీ ట్యాక్స్కి సంబంధించి చెత్త పన్ను కావచ్చు, అలాగే ఇతర ఏదైతే డ్రైనేజీలకు సంబంధించినటువంటి శుభ్రత పన్ను కావచ్చు, అలాగే ఏదైతే పరిశుభ్రతకు సంబంధించి పర్యావరణానికి సంబంధించి వీటన్నిటికి సంబంధించి ఏదైతే నగరంలో ఉన్నటువంటి అన్నిటినీ కూడా ఏదైతే అన్నిటిపైన కూడా ఒక పన్నును సంయుక్తంగా కూడా విధించేటటువంటి పరిస్థితి ఉంటుంది. నీటి కుళాయి పన్నుకు సంబంధించి ఇట్లాంటివన్నీ కూడా ప్రత్యేకంగా కూడా విధించే పరిస్థితి ఉంటుంది. అందులో భాగంగానే శానిటేషన్కి సంబంధించినటువంటి అంశంలో ఏదైతే పన్ను విధిస్తారో దానికి దాంట్లోనే చెత్త పన్ను కూడా ఉండేటటువంటిది. కానీ ప్రత్యేకంగా చెత్త పన్ను అనేటటువంటి ఒక చట్ట ఒక ఒక జీవోని తీసుకురావటం అనేటటువంటిది, దీని ప్రకారం చెత్త పన్ను వసూలు అనేటటువంటి కార్యక్రమం చేపట్టిన నేపథ్యంలో గత ప్రభుత్వానికి పెద్ద ఎత్తునే ప్రజల నుంచి ఆగ్రహం వ్యక్తమైనటువంటి పరిస్థితి ఉంది. కొంతమంది మంత్రులు, ఎమ్మెల్యేల ఇళ్ల ముందు, అలాగే మున్సిపాలిటీ కార్యాలయాలు, అలాగే మున్సిపాలిటీ కమిషనర్లు, చైర్పర్సన్లు, మేయర్లకు సంబంధించినటువంటి ఇళ్ల వద్ద కూడా చెత్తను తీసుకుని వెళ్ళి ప్రజలు నిరసన తెలుపుతూ కూడా వాళ్ళ ఇంటి ముందు చెత్తను వేసి అక్కడ నిరసన తెలిపినటువంటి పరిస్థితులు అయితే మొత్తం మీద ఉన్నాయి. కానీ పేరుకైతే చెత్త పన్ను వేశారు, కానీ కనీసం గతంలో శానిటేషన్కి సంబంధించి ఎక్కడ చెత్త అక్కడే, ఎక్కడ డంపింగ్కి సంబంధించినటువంటి పరిస్థితులు అక్కడే ఉన్నాయనేటటువంటిది అందరూ కూడా ఆరోపణలు చేసినటువంటి పరిస్థితి మొత్తం మీద ఉన్నటువంటిది. ఇక తాజాగా చంద్రబాబు తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు ఏపీ ప్రభుత్వం ఈ యొక్క చెత్త పన్నును రద్దు చేసిన పరిస్థితి ఈ ప్రకటనతో, అలాగే కేబినెట్లో కూడా ఈ యొక్క అంశాన్ని పెట్టి తీర్మానం చేయనున్నటువంటి పరిస్థితి ఉంది. దీంతో గతంలో ఇచ్చినటువంటి హామీ నెరవేరటం, వంద రోజుల్లో చేసినటువంటి ఏదైతే ప్రజా ఉపయోగకరమైనటువంటి పథకాలు, పరిస్థితులు తీసుకునేటటువంటి నిర్ణయాల్లో ఈ అంశం కూడా ఒకటి ఉండటం అనేటటువంటిది, ఎన్నికల హామీలు ఏవైతే ఉంటాయో వాటిని నెరవేర్చామనేటటువంటి కొన్ని ప్రకటనలు చేస్తే కనుక అందులో చెత్త పన్ను అనేటటువంటి ప్రకటన కూడా నెరవేర్చినటువంటి పరిస్థితి మొత్తం మీద ఉన్నటువంటిది. దీంతో ఒక్కటొక్కటిగా వంద రోజుల్లోనే కొన్ని పథకాలను ఇవ్వటం, వంద రోజుల్లోనే కొన్ని ఇచ్చినటువంటి హామీలకు సంబంధించి ఏదైతే పరిష్కారాలు చూపటము, వీటన్నిటికి సంబంధించినటువంటి పరిస్థితులన్నీ కూడా ఎప్పుడైతే ఈ యొక్క భూ హక్కు చట్టాన్ని రద్దు చేయటం అనేటటువంటిది, అలాగే సమగ్ర సర్వేలో మార్పులు చేసే వరకు కూడా నిలుపుదల చేయటం అనేటటువంటిది, అలాగే ఈ యొక్క పథకాలకు సంబంధించి కూడా పెన్షన్స్కి సంబంధించి ఇతర అన్నీ కూడా ఏవైతే చేయగలిగినటువంటి పథకాలు, ఇక ఉచిత గ్యాస్ అనేటటువంటిది ఆర్టీసీ అనే లో ఫ్రీ అనేటటువంటి మహిళలకు ఫ్రీగా ప్రయాణం అనేటటువంటిది, వీటికి సంబంధించి మాత్రం ప్రభుత్వం సమాలోచన చేస్తుంది. వీటిపైన కూడా కసరత్తు చేసి ఒక నిర్ణయానికి వచ్చేటటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నటువంటిది. మొత్తం మీద వంద రోజుల పాలనలో భాగంగా చెత్త పన్ను అనేటటువంటిది రద్దు చేయడం అనేటటువంటిది ప్రజల నుంచి కూడా హర్షం వ్యక్తం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది చెత్త పన్ను రద్దుకు సంబంధించి తాజా సమాచారం. Over to studio.